దాని రాశారు, మరి వచ్చాను మరి ఎటువరకు వస్తాయి అన్నారు, రాశారు.
అధికారులు వచ్చి రాసుకున్నారా?
అది
ఈరోజు మరి జగన్ గారు వస్తున్నారు, ఏమైనా ఉపయోగం చేకూరిద్ది అంటారా?
ఏమో మరి మనం ఏం చెప్తాం, ఆయన ఏం చేయగలరు, వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు. మరి ఈయన కూడా దానికి సపోర్ట్ పట్టి
ఎంత పంట నష్టపోయింది మీది?
ఎంత ఫస్ట్ అండి బాబు, ఇప్పుడు 30,000 అయింది, ఇప్పుడు మళ్ళీ ఇంకెంత అవుద్దో. కోత కొయ్యాలా మరి మిషన్కి ఒడ్డు అయ్యేమో పాడైపోయినాయా. ఆ ఒడ్డులాగా ఉండి కానీ ఒడ్డులాగా ఉండి కాయనండి, పాలు దాకలా అంతా నష్టపడిపోయింది, మొత్తం పడిపోయింది. గాలి మనకి ఏం లేదు,
పడిపోయి మొత్తం అసలు మానిగా ఇచ్చేసి మొత్తం పడిపోయింది అన్న చేనంతా.
మామూలుగా వచ్చేసింది.
4 ఎకరాలు మొత్తం మొత్తం నేలకుండా పడిపోయింది. ఒక అసలు చూసిన వాళ్ళు లేరు మమ్మల్ని, కనీసం రాసిన వాళ్ళు లేరు ఇంతవరకు. దాన్ని ఎలా ఏం చేయాలి మేము అసలు? ఇప్పుడు పెట్టుబడి 25,000 దాకా పెట్టేసి ఉంచాం.
బయట మళ్ళీ ఇప్పుడు నుంచి ఎంత అవుద్ది,
ఎవరు పెడతారని ఈ పెట్టుబడి అసలు? కౌలు పొలం మాయి, ఎవరు ఇస్తారు మాకు? ఏదో పడితే రైతులకు పడితే మాకు మటుకు డబ్బులు పడవు. కోత కోయమంటే మిషన్ కోయమంటే మిషన్ నేను కోయనని దిగి తిరిగి వచ్చేసాడు. కౌలుడన్నా నా ఒడ్డు నాకు ఇచ్చే, నువ్వు మిషన్ కోసుకుంటావు కోత కోసుకుంటే కోసుకుని నా ఒడ్డు నాకు ఇవ్వు అంతే.
పంట తీస్తావా అంటున్నాడు.
నువ్వేమైనా ఎక్కువ పడితే నాకు ఏమైనా ఇస్తావా, తక్కువ అయితే నాకు ఏమైనా ఇస్తావు నువ్వు అన్నాడు. ఒకే మాట. ఏమంటాం? అది రైతు పొజిషన్లో ఏమన్నా అది ఇంకా రాలేదండి.
క్రాప్ ఇన్సూరెన్స్ గురించి ఏమంటారు? క్రాప్ ఇన్సూరెన్స్ గురించి
అది ఇంకే వచ్చినప్పుడు అప్పుడు మాడదు.
సార్, ఈరోజు జగన్ గారి టూర్ నేపథ్యంలో పోలీసులు బాగా ఆంక్షలు విధించారు, ఎలా చూస్తారు?
ఈ తుఫాను సందర్భంగా పంట పొలాలు నాశనం అయిపోయిన మాట వాస్తవం. ఇప్పటి వరకు ప్రభుత్వం నిమ్మకి నీరెత్తకుండా, నష్టపోయిన రైతులు పరామర్శించకుండా, అలాగే ఎక్కడ పంట నష్టం జరిగిందో అక్కడ అధికారులు నిష్పక్షపాతంగా సర్వే చేయకుండా ఉన్న సందర్భంలో రైతులందరూ తిరగబడుతూ, అంటే ప్రతిపక్షంలో ఉన్నారు మీరు, మీకు వచ్చి మేము చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, అధికార పక్షం వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎవరూ స్పందించట్లేదు, అందుకని మీ దగ్గరికి వచ్చామని చెప్పి వినతులు ఇస్తున్న సందర్భంగా, ప్రాధేయపడుతున్న సందర్భంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా ఉన్న కారణంగా ఆ రోజు ఈ ప్రభుత్వం చేసే విధానాలు కరెక్ట్ కాదు, పద్ధతి కాదు, నష్టపోయిన రైతుల్ని ఆదుకోవటం అనేది ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యతగా ఆయన మరి ప్రభుత్వానికి ఈ మరి ఒత్తిడి పెంచే విధంగా ఈరోజు పర్యటన చేస్తూ ఉన్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాబోతూ ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా రోడ్ల మీద ఉన్న ధాన్యాన్ని బలవంతంగా లారీల మీద మిల్లులకు తరలించి, అది ఎలా తరలించాలి, ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ చేస్తూ ధాన్యాన్ని తరలించాలి. ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఏమి చేయకుండా రైతుల ధాన్యాన్ని బలవంతంగా, అంటే ఎక్కడైనా కుప్పలు కనబడితే ఆ ధాన్యాన్ని కొనలేదనేది మీడియా ముందు ఎస్టాబ్లిష్ అవుద్దేమో, దాన్ని తప్పించుకున్న కోసం చేసే ప్రయత్నం తప్పితే నిజాయితీగా రైతులకు న్యాయం చేసే విధానం అయితే జరగట్లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి అందరి కోరిక మేరకు రాబోతా ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత కానీ ప్రభుత్వం కన్ను తెరిచి ఈ సమస్యలు పరిష్కారం చేస్తున్న ఉద్దేశంతో మేము కూడా భావిస్తూ ఉన్నాం.
రెండో అంశం,
మాకు పథకాలన్నీ వచ్చినాయి. ఇప్పుడున్న ప్రభుత్వంలో మాకు గ్యాస్ సిలిండర్ కూడా రాలేదు. అది
ఎందుకు రాలేదు? ఏమన్నా
ఎందుకు రాలేదంటే మేము అన్నీ అప్లై చేసాం, మాకు రాలా. అది
ఈ నియోజకవర్గమైనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గుడివాడ నియోజకవర్గం.
ఎలా ఉంది కొడాలి నాని గారి పాలన, బాగుందా లేదంటే ప్రజెంట్ నాయన బాగుందా?
ఏంటంటే కొడాలి నాని గారు ఇదే బాగుంది.
కానీ మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో జగన్ గారు ఇక్కడ పర్యటించడం జరుగుతుంది. జగన్ గారి పర్యటన గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెడన నియోజకవర్గం ఇచ్చడం జరుగుతుంది. ఎందుకు నిమిత్తం అంటే మొంథా తుఫాన్ ప్రభావం వలన చాలా మంది రైతులు నష్టపోవడం జరిగింది. కనీసం అధికారంలో ఉన్న పార్టీ ఇప్పటి వరకు కూడా రైతులకు జరిగిన నష్టం గురించి కానీ, ఆ రైతులకు మేము ఈ విధంగా మేము మేలు చేస్తామని కానీ అధికార పార్టీ రైతులకు భరోసా ఇవ్వకపోవడం అనేది చాలా దుర్మార్గమైనది, చాలా హేయమైనది. ఎందుకంటే రైతులు పంట ఆ విధంగా నష్టపోయినప్పుడు అధికారంలో ఉన్నటువంటి సీఎం గారు రైతులను ఆదుకోవడానికి వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయడానికి ఒక మాట ఇచ్చి ఉండాలి. జగన్ గారు ఇప్పటి వరకు చూశారు, ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పటి వరకు చూశారు, ఏమన్నా మాట సాయం చేస్తారు, ఏదన్నా హెల్ప్ చేస్తారు వాళ్ళకి, ఏదన్నా రూపాయి అని చూశారు. కానీ ఇప్పటివరకు చేయబోయేసరికి జగన్ గారు ఈరోజు ఈ పర్యటన పెట్టుకుని మరి ప్రతిపక్షంలో ఉన్న మేము గొంతెత్తి అధికారంలో ఉన్న పార్టీని ప్రశ్నించాలి. ఎందుకంటే రైతులకు మరి జగన్ గారి అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే రైతులకంటూ మంచి జరిగిందంటే అది జగన్ గారి హయాంలోనే జరిగింది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రైతుల పక్షాన ఉండి అన్ని కూడా వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటున్నాము.
జగన్ గారు పర్యటిస్తే రైతులకు మేలు జరుగుతుంది?
జరుగుతుందండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రమే జగన్ గారు ప్రతిసారి కూడా రైతులకి ఎటువంటిది ఇట్లాంటి వరదలు వచ్చినా ఏది వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అండగా నిలబడ్డారు కూడా. అదిగా కాకుండా మరి రైతులకు కూడా సంవత్సరానికి ఇంత చొప్పున అని కూడా ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే అది జరిగింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో జరిగింది. నేను అధికారంలో ఇప్పటివరకు ఏం జరగలేదు కూడా.